హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ మీ ఇంట్లో శ్రీరామనవమి ఎలా జరుపుకున్నాను అనేది కామెంట్ చేయండి. నేనైతే ఆ రోజు ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అనేది ఈ వ్లాగ్ రూపంలో మొత్తం చూపించాను. చూసేయండి వీడియోని అయితే చివరికి. బయట ముగ్గేయడం ఇంకా ఇవన్నీ అయిపోగానే ఫస్ట్ అయితే టీ పెట్టాను. ఫస్ట్ టీ పడ్డాకే నేనైతే ఫ్రెష్ అయిదామనేసి చూస్తున్నాను. ఇంక ఇక్కడైతే చాలా డేస్ అంటే చాలా డేస్ అయిపోతుంది ఈ ముగ్గు పెట్టుకోక. ఇలా ఈరోజు అయితే ముగ్గు పెట్టుకుంటా ఉన్నాను. ఇలా పెట్టుకుంటే నాకేదో పాజిటివ్ వైబ్ అనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా అలానే ఉంటుందా? అండ్ మీరు ఎంతమంది ఇలా ముగ్గు పెడతారు పొయ్యి చుట్టూ అనేది కామెంట్ చేయండి. అంటే విలేజ్లో కట్టెల పొయ్యి మీద అయితే పెట్టుకుంటాం, కానీ సిటీలో గ్యాస్ చుట్టూ కూడా పెట్టుకుంటారా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. టీ పెట్టేసుకొని టీ అయితే తాగేసాను. అండ్ నేను ఇవాళ ఈ వ్లాగ్లో ఏమేం షేర్ చేస్తున్నా అనేది చెప్తాను. ముందే వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. అండ్ లైక్ అయితే చేయండి వీడియోకి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళొచ్చాను, దాని తర్వాత కోటికి కూడా వెళ్ళొచ్చాను. ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నాను ఏంటి అనేది అవన్నీ చూపిస్తాను. అండ్ ఇక్కడ ఈ వీక్ అంతా టిఫిన్లు కావాలంటే నాకు ఈ సండే ఒక్కరోజే టైము నానబెట్టడానికి. ఇంకా ఇప్పుడైతే నేను మినపప్పు తీసుకుంటున్నాను. పొట్టు మినపప్పు నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. అండ్ ఈసారి దోశలు చేయక కూడా చాలా డేస్ అవుతుంది అనేసి రేషన్ బియ్యం ఉన్నాయి కదా అనేసి దోశలు అయితే దోశలకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అవైతే బాగా కడుక్కొని నానబెట్టాలి. పొట్టు మినపప్పు అయితే కడగడానికి చాలా టైం పడుతుంది. అది పొట్టంతా పోయే వరకు కడగాలి కదా. అండ్ మీరు పొట్టంతా పోయే వరకు కడుగుతారా అలానే చేస్తారా అనేది కామెంట్ కూడా పెట్టండి. నేనైతే పొట్టంతా పోయేదానికి ఒక ఆరు సార్లు అయినా కడుగుతాను కావచ్చు, అంతలా పొట్టు ఉంటుంది అసలు పొట్టు మినపప్పులో. అండ్ నాకైతే దోశలు ఎక్కువ గట్టిగా వస్తాయి. అలా కాకుండా కొంచెం స్మూత్గా రావడానికైతే ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి నాకైతే. ఇక్కడైతే కొన్ని మిన ఫస్ట్ మెంతులు వేసాను, దాని తర్వాత పుట్నాలు ఉన్నాయి ఇంట్లో, ఆ పుట్నాల పప్పు కూడా దాంట్లో అయితే వేసాను. ఇంకా అన్నీ కడుక్కున్నాను. అవి కడగడానికి చాలా టైమే పట్టింది. బట్ ఇవి కడిగేసి పక్కన పెట్టామంటే దాని తర్వాత ఫ్రెష్ అయిపోయి ఎన్ని ఎన్ని పనులైనా చేసుకోవచ్చు కదా అన్నట్టుగా అన్నీ కడిగేసి పెట్టుకొని ఇక్కడైతే ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా అవైతే పోసి పెడుతున్నాను, పక్కకైతే పెట్టేస్తా. ఇంకా ఇవైతే ఈవినింగ్ రుబ్బుకుంటాను, అందుకే వీటిని అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాను. అదంతా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు నేను. శ్రీరాముని కళ్యాణం చూద్దాం అనుకున్నాను కానీ అప్పటికి ఇంకా అప్పుడే రెడీ చేస్తున్నారు మేము వెళ్ళినప్పుడే. ఇంకా దాని తర్వాత ఇంటికి వచ్చి మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, ఓన్లీ టీనే తాగాం కదా. ఇప్పుడైతే ఉప్మా చేద్దాము అనేసి ఉప్మా ప్రిపేర్ చేద్దాం అనేసి ఉప్మా అయితే చేద్దామని కిచెన్లోకి వచ్చాను. కానీ ఫుల్గా నిద్ర వస్తుంది అసలు ఎందుకో, హెడ్ బాత్ చేసిన రోజు ఫుల్గా నిద్ర వస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్మా అయితే ఫస్ట్ వేయించుకుంటున్నా. వేయించుకుంటేనే నాకు ఉప్మా చేయాలి అనిపిస్తుంది, తినాలి అని కూడా అనిపిస్తుంది. లేదంటే నేను ఉప్మా తినడం కొంచెం రేర్. ఉప్మా తింటే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తుంది. మీలో ఎవరికైనా ఉందా చెప్పండి. ఇంక ఇక్కడైతే దొడ్డు ఉప్మా రవ్వ చేస్తున్నా నేను, అదే గోధుమ ఉప్మా అంటారు కదా, గోధుమ నూక అంటారు కదా, అదైతే ప్రిపేర్ చేస్తున్నా. నేను ఈరోజైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. కాకపోతే నేను హ్యాపీగా ఎక్కువ ఉన్న రోజు ఏదో ఒకటైతే జరుగుతూ ఉంటుంది. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఏమో ఇంకా నేను హ్యాపీగా ఉండడం ఎవరికి ఇష్టం లేదో అన్నట్టుగా అలా కూడా ఫీల్ అవుతూ ఉంటాను. ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేను నిజంగా. ఈ వ్లాగ్ తీసినప్పుడైనా నిన్న డే అంతా ఫుల్ హ్యాపీగా ఉన్నా.
ఫస్ట్ అయితే వేయించుకున్నాం దీన్ని, ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకున్నాం. ఎంత బాగుందో కదా ఇలా చేసుకుంటే కిచెన్లోకి అయితే నాకైతే బాగా అనిపిస్తుంది. కిచెన్లోకి అయితే ఈరోజు ఇంట్లో ఉండి ఖాళీగా ఉన్నాను కాబట్టి ఇదంతా చేయగలిగా, లేకుంటే చేయకపోతుండే. ఎందుకు చాలా బద్ధకం అవుతుంది వెళ్ళి రావడం వెళ్ళి రావడం వెళ్ళి రావడం. బయట అంతా నాయిస్ వినబడుతుంది, అందుకే నా వాయిస్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తా.
ఒక్క టమాటా వేయడం అయితే మర్చిపోయాను. ఇంట్లో టమాటాలు లేవు అనేసి అనుకున్నాను, కానీ తర్వాత చూస్తే ఒక్క టమాటా ఉంది. ఇంకా పర్లేదు, అప్పుడు చూడలేదు కాబట్టి లేవనేసి అప్పటి వరకు అడ్జస్ట్ చేసుకొని చేసేసాను. అప్పటికి టైం అయితే లెవెన్ థర్టీ అయిపోతూ ఉంది. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. అండ్ దీని తర్వాత రైస్ కూడా పెట్టాను, అన్నం కూడా తినేసాము. ఆ వ్లాగ్ అయితే ఏమి తీయలేదు. దాని తర్వాత వన్ అవర్ పడుకుండిపోయాం కూడా.
మేమైతే ఇప్పుడు కోటికి వెళ్తున్నాము. కొన్ని లెగ్గిన్స్, లెగ్గిన్సే మెయిన్గా లెగ్గిన్స్ తెచ్చుకునే అయితే ఉన్నాయి, అందుకని వెళ్తున్నాం.
లెగ్గిన్స్, చున్నీస్, కొన్ని డ్రెస్సెస్ చున్నీస్ లేకుండా కూడా వేసుకొని స్కూల్కి వెళ్ళలేకపోతున్నా. కొన్ని చున్నీస్ కోసము అండ్ డ్రెస్సెస్ కూడా తీసుకుందాం అనేసి అనుకొని కోటికి అయితే బయలుదేరదాం అనేసి రెడీ అయితే అయిపోయాను. అండ్ ఈ డ్రెస్ లింక్ ఎవరైనా ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేనైతే లింక్ సెండ్ చేస్తాను. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను మీషోలో ఇది తీసుకొని ఆల్మోస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ జనవరిలో తీసుకున్నాను. మేమైతే ఇంటి దగ్గర నుంచి కోటికి అయితే స్టార్ట్ అయిపోయాము. నేను ఇంకా కోటికి వచ్చి రాగానే ఫస్ట్ మేము వెళ్ళిన స్టోర్ అయితే నైంటీ నైన్ రూపీస్ స్టోర్ అని కనిపించింది. దాంట్లో ఏదైనా ఉంటే వర్త్ it అనిపిస్తే చూద్దామనేసి చూసాము. అండ్ షూస్ కూడా నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా చెప్పలు తీసుకోవాలి అని. ఫైనల్గా నాకు అక్కడ కొంచెం నచ్చాయి అని తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అనేది ఇంటికి వచ్చాకైతే అన్నీ చూపిస్తాను. అండ్ ఇక్కడ three pieces sets and butterfly dresses ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ట్రెండింగ్ డ్రెస్సెస్ ఈ షాప్లో కనిపించాయి అనేసి వచ్చాను తీసుకోవడానికైతే. ఏం తీసుకున్నాను నేను అనేది గెస్ చేస్తే గెస్ చేయండి. అండ్ అక్కడ నుంచి మేమైతే కోటి నుంచి స్టార్ట్ అయిపోయాము. అప్పటికి ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది టైం అయితే. ఇవన్నీ తీసుకున్నాను నేను సామాన్లు అయితే. ఈసారి బాగా షాపింగ్ చేశానులేండి నేను కోటిలో. కోటి నుంచి వస్తూ వస్తూ అయితే ట్యాంక్ బండ్లో కాసేపు అయితే ఆగేసి అక్కడ కొన్ని కాసేపు నిల్చున్నాము. ప్రశాంతంగా అనిపిస్తుంది కదా ట్యాంక్ బండ్ దగ్గర. కాకపోతే మేము ఎర్రి ఎప్పుడో ఒకసారి రేర్గా వెళ్తూ ఉంటాము. అలా కోటికి అయితే వచ్చాము. నేను ఈ అసెంబ్లీ కట్టిన దగ్గర నుంచి దీపం అది ఉంటుంది కదా, అవన్నీ కట్టిన దగ్గర నుంచి అయితే రాలేదు. చాలా డేస్ తర్వాత వచ్చి ఇక్కడ చూశాను. ఇన్ని ఇన్ని డేస్ అవుతుంది మనం అసలు రానే లేదు కదా అనేసి అనుకుంటున్నాను. నేనైతే ఫుల్ అంటే ఫుల్గా టైర్డ్ అయిపోయాను. నాకు ట్రాఫిక్ అస్సలు పడదు. అండ్ వచ్చా వచ్చి రాగానే నాకు ఇచ్చింగ్ కూడా వస్తుంది చూడండి. కాకపోతే రైస్ పెట్టాలి అండ్ దోశ పిండి ఇట్లవన్నీ పట్టాలి కదా.
ఫుల్గా టైర్డ్ అయిపోయాను నేనైతే. ఏంటంటే ఈ సండే రోజు నానబెట్టి పెట్టకపోయామనుకో, టిఫిన్కి రెడీ చేసి పెట్టకపోయామనుకో, వీక్ అంతా ఏదో కన్ఫ్యూజన్లోనే ఉంటాను. ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, రేపు ఏం చేయాలి. మళ్ళీ బియ్యము మినపప్పు ఎక్కువసేపు నానకున్నా కూడా పట్టినా అంత మంచిగా రావు కదా. అండ్ దోశలకైతే ఇన్ని డేస్ అదే దొడ్డు రేషన్ బియ్యం అయితే లేకుండే. రేషన్ బియ్యం ఉంటేనే చేస్తాను, లేదంటే మళ్ళీ మనం ఇంట్లో వాడుకునే బియ్యం చేయాలంటే మనసు ఒప్పదు. అలా ఇంక ఈరోజు అయితే దోశ పిండి, ఇడ్లీ రవ్వ అయితే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇడ్లీ రవ్వ నానబెట్టి చేస్తే ఇడ్లీలు మంచిగా వస్తాయంట, మంచిగా నేను ఎప్పుడు అలానే చేస్తాను. అండ్ ఒక్క మినపప్పు గ్లాస్కి three glasses or four glasses అయినా పోస్తాను. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకా చూపించలేదు కదా కోటిలో తీసుకున్నవి అయితే. ఇది అయిపోయాక ఆల్రెడీ రైస్ కూడా పెట్టేశాను, రైస్ అయిపోయింది. ఇది అయిపోయాక ఇది అన్నీ కలిపేసుకొని దాని తర్వాత అయితే నేను వీడియో వీడియో చేస్తాను, దా కోటిలో ఏమేమి తీసుకున్నాను నేను అనేసి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
దోశ పిండి అయితే అయిపోయింది, కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇడ్లీలకి కలపాలి ఇడ్లీ పిండి.
ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అడిగాను. ఇది డిమార్ట్లో తీసుకొస్తాం కదా, అందరూ చేతులు పెడతారు అండ్ ఏదో ఏదో ఉంటుంది కదా, అందుకని తెచ్చావా? ఏమైంది, ఎందుకు తెచ్చినావు? మా వాడైతే ఇవాళ నేను ఫస్ట్ టైం.
కర్రీ వండేంత ఓపిక కూడా నాకు లేదు, ఓన్లీ రైస్ ఒకటే పెట్టాను. కర్రీ ఫస్ట్ టైం నేనైతే కర్రీ బయట నుంచి తెప్పించుకొని ఈరోజు తింటున్నా. అక్కడ పెట్టాము, అది పగులిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. మా వాడికి కూడా ఆకలి అవుతుందా? ఆకలి అవుతున్నట్టుంది. నాకు కూడా ఫుల్గా ఆకలి అవుతుంది. ఆకలి కాదు కానీ ఆకలి వేయదు నాకు, కానీ కాళ్ళు ఒకటి లాగుతాయి బాగా. తినేసి పడుకోవాలి. అదొక్క వీడియో చేయాలి. ఆ వీడియో చేసేసి డాడీ డాడీ కూరగాయలకు పోయిండు కదా, పోయిండు.
తీసుకోలే కవరు. అవును కదా, వస్తాడేమో పైకి. కింద
యాడ
సార్ వాళ్ళ ఇంటికి పోయిండా? పట్టేసా, అయిపోయింది. ఇదైతే ఇంకా ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవైతే ఇక్కడ పెట్టేసుకుంటా. ఈ గంజి అయితే నేను ఫేస్కి యూజ్ చేస్తున్నా, ఆలోవెరా ప్లస్ గంజి వాటర్ అయితే. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాలి దీన్ని అయితే. దీన్ని అయితే పైన పెట్టుకుంటా, ఒక పక్కన పెట్టేస్తా. అయిపోయింది. ఇంక ఇదంతా క్లీన్ చేయాలి. ఒక్కసారి క్లీన్ చేసుకుంటే అయిపోయినట్టే. ఇవి తీసేస్తే అట్లా వేస్తా. మా హస్బెండ్ వచ్చేలోపు రెడీగా పెడతాను, తినేస్తాను. ఫ్రెష్ అయితే అవ్వాలి, స్నానం చేయాలి. వాటర్ పెట్టుకున్నా, ఆయన వచ్చాక తినేస్తాం. ఆ కోటి వీడియో వెళ్ళి పడుకునే ముందైనా చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ కుదిరితే రేపు మార్నింగ్ చేస్తాను.